పింఛన్లు చాలామంది తీసుకుంటా ఉంటారు రాష్ట్రంలో, రకరకాల పింఛన్లు. కానీ అందరికీ తెలిసింది ఏంటి? ఒకటే వృద్ధాప్య పింఛను, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో తెలిసింది వృద్ధాప్య పింఛను, లేదంటే ఒంటరి మహిళ పింఛను, వికలాంగ పింఛను, ఇవి ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. అలాగే విడో పింఛను, ఇవి తప్ప ఇంకా మిగిలిన పింఛన్ల గురించి పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వివిధ రూపాల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, సంఘటిత అసంఘటిత కార్మికులకు కూడా అందరికీ కూడా పింఛన్లు వివిధ రూపంలో అందుతున్నాయి, డబ్బులు రిలీజ్ అవుతున్నాయని ఎవరికైనా తెలుసా? ఎంతమంది తెలుసు ఈ విషయం? ఇప్పుడు తాజాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇలా తెలియట్లేదని ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతోంది. మొత్తం ఒకే పింఛన్ విధానాన్ని అయితే తీసుకురాబోతోంది. మొత్తం దేశవ్యాప్తంగా ఇక నుంచి ఇది త్వరలో అమలు కాబోతుంది, ఇంకా అయితే రాలేదు. ప్రజలందరికీ ఒకే పింఛన్ అంటూ కొత్త పెన్షన్ స్కీమ్ని అయితే అమలు చేయడానికి కేంద్రం సన్నాహాలు చేస్తుంది. వాస్తవానికి ఇప్పటికీ కొన్ని రకాల పింఛన్లు అయితే అందుబాటులో ఉన్నాయి కేంద్రం నుంచి. కేంద్రం నుంచి ఎలాగైతే రేషన్ షాపుల్లో కేంద్రం మోడీ బియ్యం అని సెపరేట్గా ఇస్తారో, ఎలాగైతే రైతులకి పిఎం కిసాన్ నిధి అని చెప్పి పిఎం కిసాన్ యోజన అని చెప్పి డబ్బులు ఎలా పడుతున్నాయో, రైతులకి ఆరు వేల రూపాయలు ఎలా పడుతున్నాయో, రేపు నుంచి పదివేలు చేస్తామన్నారు. అలాగే కొన్ని కొన్ని కొంత కొంతమందికి రాజ ప్రధానంగా అటల్ పెన్షన్ యోజన అనే ఒక పథకం ఉంది, పెన్షన్ రూపంలో ఇచ్చేది, కేంద్రం ఇచ్చేది. అలాగే వీధి వ్యాపారులు, గృహ నిర్మాణ కార్మికులకు ప్రయోజనం చేకూర్చే విధంగా ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన పథకం అనేది ఒకటి ఉంది. అలాగే అరవై ఏళ్ళు నిండిన రైతులకి నెలకి మూడు వేల రూపాయలు అందించే ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన అనే ఈ పథకం కూడా ఉంది. ఇవన్నీ ప్రస్తుతం అమల్లో ఉన్నాయి ఆల్రెడీ. అయితే ఇప్పుడు కొత్తగా ఈ ఈ డబ్బులకి ఏం చేస్తున్నారు? ఈ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం చెల్లించట్లేదు. వీటిని కొంత మొత్తంగా ఆల్రెడీ ఇవన్నీ కావాలి అంటే వీళ్ళ బ్యాంక్ అకౌంట్లు ఇంతకుముందు జన్ధన్ ఖాతాలు ఇవైతే ఏవైతే ఉన్నాయో దానికి కొంత మొత్తం ప్రజలు చెల్లిస్తుంటే మిగిలిన కొంత మొత్తం ప్రభుత్వం భరిస్తుంది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వేసిన లెక్క ఏంటి అంటే, భారత్లో రెండు వేల ముప్పై ఆరు నాటికి సీనియర్ సిటిజన్ల జనాభా ఇరవై రెండు పాయింట్ ఏడు కోట్లకు చేరే అవకాశం ఉందట. ఇది మొత్తం దేశ జనాభాలో పదిహేను శాతం. అంటే రెండు వేల యాభై నాటికి వీరి సంఖ్య దేశ జనాభాలో ఇరవై శాతానికి అంటే ముప్పై నాలుగు పాయింట్ ఏడు కోట్లకి చేరుతుంది అని భావిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మొత్తం ఈ సామాజిక భద్రత, పెన్షన్ అనేది ఏంటి? సామాజికంగా ఒక భద్రత కల్పించడం వాళ్ళకి. మొత్తం ఈ సామాజిక భద్రత అనే దాన్ని ఇక ఒకే గాడి మీదకి తీసుకురాబోతున్నారు, ఒకే పెన్షన్ విధానాన్ని తీసుకురాబోతున్నారట. అదే గనక జరిగితే ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా భారం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మొత్తం అందరికీ అంటే ఇక వైట్ రేషన్ కార్డులు ఇవన్నీ వీటితో సంబంధం లేకుండా ఇప్పుడు అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకి ఎలాగైతే పెన్షన్ ఇస్తున్నారో భవిష్యత్తులో కూడా ఇంకా ప్రతి ఒక్కరికి కూడా అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రూపంలో పింఛన్ అయితే అందించాలి అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ కొత్త పెన్షన్ స్కీమ్ అయితే రాబోతుంది త్వరలోనే. ఇక దాని విధి విధానాలు ఏంటి, అమలు తీరేంటి, ఆ పెన్షన్ విధానంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది, అల్టిమేట్గా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈ సామాజిక పింఛన్ ద్వారా అదనంగా చేకూరే ప్రయోజనం ఎంత, ఇవన్నీ తేలాల్సి ఉంది.